మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్లవర్ థెరపిస్ట్ అజయ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సార్, bp గురించి మాట్లాడుకుందాం. సో bp ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటారు? లైఫ్ ఎలా ఉండాలి? ఈ bp ఉన్న వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి? ఫుడ్ కానీ ఇదంతా ఎలా తీసుకోవాలి? ఫ్లవర్ థెరపిస్ట్ ద్వారా ఎలాంటి రెమెడీస్ ఏమున్నాయి చెప్పేసి సార్.
బేసికల్గా bp అనేది one of the most standard parameters. A doctor ఎవరైనా కానీ బ్లడ్ ప్రెషర్ చెక్ చేసి, అంటే ఇవాళ రేపు చేయట్లేదు అనుకోండి, అంటే ఇవాళ రేపు చేయట్లేదు అనుకోండి, మొత్తం ల్యాబ్ రిపోర్ట్స్ అసలు.
అవును అవును
బట్ ఇంతకుముందు మీరు చూసుకుంటే compulsory heart rhythm, blood pressure అన్నీ చెక్ చేసి అప్పుడు ఒక అనాలిసిస్ స్టార్ట్ చేసేవాళ్ళు డాక్టర్స్. కాకపోతే ఇప్పుడు మారింది. ఇంతకు ముందుకి ఏంటి అంటే, ఇంతకుముందు మనకి ఫ్యామిలీ డాక్టర్స్ ఉండేవాళ్ళు, లేదా ఒక ఊర్లో ఒక డాక్టర్ ఉండేవాళ్ళు. వాళ్ళే అంటే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు పేషెంట్ వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఒక కేస్ స్టడీగా తీసుకుంటే నాకు చిన్నప్పటి నుంచి లో bp. ఇప్పుడు ఎయిటీ అంటే హండ్రెడ్ నైంటీ లేకపోతే సిక్స్టీ సెవెంటీ అలాగ ఉండేది అప్పట్లో వరకు. అది నా నార్మల్, నా న్యాచురల్ స్టేట్. నాది వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే అది నా హై bp. అందరిది వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలని రూల్ లేదు కదా, కొంతమందికి వన్ థర్టీ.
ఎయిటీ అవును
సో ఎప్పుడైనా కానీ వన్ ఎయిటీ దాటినంత వరకు ఒక స్టేజ్లో రిస్క్ లేకుండా ఫ్యాక్టర్లో ఉన్నప్పుడు.
ఉంటుంది. అవును.
కాకపోతే ఇవాళ రేపు ఏమవుతుందంటే ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ రాగానే ఇదిగో హై bp ఉందని చెప్పి మెడికేషన్ మీద పెట్టేస్తున్నారు. దాంతో చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. ఒకటి వాళ్ళు పెట్టే రిస్క్ ఏంటంటే, హై bp ఉంటే మీకు తెలియకుండా సడన్గా బ్లడ్ ప్రెషర్ షూట్ అయినప్పుడు మనకి క్యారోటిడ్ ఆర్టరీ బ్రెయిన్కి వెళ్ళేది చాలా పెద్ద బ్లడ్ వెజల్ ఉంటుంది. ఒక్కసారి సడన్ సర్జ్ వచ్చినప్పుడు బ్రెయిన్ లోపల బ్లడ్ వెజల్స్ బర్స్ట్ అయ్యి క్యారీ చేయలేక స్ట్రోక్ వస్తుంది, కోమాలోకి వెళ్ళి పారాలసిస్ వచ్చి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అది రిస్క్ కాబట్టి ఆ bp పెరగకుండా ఉండడానికి ఆ ట్యాబ్లెట్ మీద పెట్టేస్తున్నారు.
అవును.
అంటే instead of giving them time, ఇదిగో నీకు ఇది ప్రాబ్లం ఉంది, you work on that, you do something to reduce that, నువ్వు రిలాక్స్డ్గా ఉండు, కరెక్ట్గా చెయ్యి, హెల్త్ పెంచుకో అని చెప్పకుండా ఇంకో డ్రగ్ ఇస్తున్నారు. దీంతో ఏంటి, అది ఒక సెడేటివ్ ఎఫెక్ట్. అంటే మీకు ఎగ్జైట్మెంట్ ఏం రాకుండా సెడేట్ చెయ్యాలి, అంటే ఒక రిలాక్సెంట్, ఒక నిద్ర మాత్రలాగా.
అవునవును.
ఇదేం చేస్తుంది, ఫస్ట్ మన డైజెస్టివ్ సిస్టమ్ డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకంటే కడుపులో తీసుకుంటాం, అక్కడ మనకి డైజెస్టివ్ జ్యూసెస్ని, ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ అవ్వకుండా అక్కడ సెడేట్ చేస్తుంది. తర్వాత లివర్ని సెడేట్ చేస్తుంది, కిడ్నీస్ని, అలాగే బ్లడ్ ఫ్లో తగ్గిపోతుంది. దేంతో ఏంటి, వేరకోజ్ వెయిన్స్ రావడం, కాళ్ళ వాపులు రావడం, ఈవెన్ సోరియాసిస్ కూడా. ఎందుకంటే కింద నుంచి ఇప్పుడు కాళ్ళు they are the furthest point for the heart. So మనకు ఒక న్యాచురల్ రిథమ్ ఉండి కెపాసిటీ ఉంటుంది. దాన్ని సెడేట్ చేయడానికి మనం ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం. వేసుకున్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడ దాకా లాగలేదు కదా. సో మన బాడీలో ఉన్న హెవీ ప్రోటీన్స్ కానీ, హెవీ మెటల్స్ కానీ, టాక్సిన్స్ కానీ అన్నీ వెళ్ళి పాదాల దగ్గర ఉండి అక్కడ స్కిన్లోంచి బయటకు వచ్చి సోరియాసిస్ కింద మారుతుంది.
ఆహా!
అలాగే ఈవెన్ ఎమోషనల్ డిస్టర్బెన్స్, కొంచెం ఓపిక లేకపోవడం, నీరసం రావడం. ఇప్పుడు ఆ bp ట్యాబ్లెట్ వేసుకుంటే ఎక్సర్సైజ్ చేయాలంటే చేయలేరు కదా, ఎందుకంటే సెడేట్ చేస్తుంది.
డైలీ వేసుకోవాలా సార్ వీళ్ళు కంపల్సరీ టాబ్లెట్, bp టాబ్లెట్ అనేది?
నేను అనేది అదే, bp ట్యాబ్లెట్ స్టార్ట్ చేయకూడదు అని నా ఉద్దేశంలో.
హ్మ్. స్టార్ట్ చేయకుండా మరి ఎలా కంట్రోల్‌లో అయిద్ది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వచ్చింది అనేది అనలైజ్ చేసుకున్నాం.
అని తెలుసుకోవాలి. అవును. హ్మ్.
ఒకటి మన కార్డియాక్ హార్ట్ మజిలే, సో దాన్ని కూడా ఎక్సర్సైజ్ చేసి రిథంలో మెయింటైన్ చేయాలి.
హార్ట్.
చిన్నప్పుడు నాకు గుర్తు, మా క్లాస్లో ఎవరైనా సరే అరే షాప్ దాకా వెళ్ళరా అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళు. At any stage fifteen sixteen years వచ్చేంత వరకు ఒక గ్రౌండ్ చుట్టూ ఒక ఫైవ్ రౌండ్స్ సిక్స్ రౌండ్స్ వేయడం నార్మల్. దానిలోని పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. అబ్బా తిట్టుకునే వాళ్ళు పీటీ మాస్టర్ని కానీ అక్కడ నీరసమో ఏదో అనిపించేది కాదు. ఇవాళ రేపు జనరేషన్ అది లేదు.
లేదు. లేదు. అవును.
ఈవెన్ కిడ్స్ కూడా ఒక రౌండ్ వేయడానికి కష్టపడుతున్నారు. ఈవెన్ సన్నగా ఉన్న వాళ్ళు కూడా, లావు సన్న, I'm not talking about obese or, ఎందుకంటే ఆ న్యాచురల్ ఇదే తగ్గిపోయింది యాక్టివిటీ. అంటే హార్ట్ కెపాసిటీని మెల్లిమెల్లిగా తగ్గిస్తున్నాం మనం, ఎందుకంటే వర్క్ చేయట్లేదు అంత. సో bp రాకుండా ఉండడానికి అంటే ఇప్పుడు అందరికీ స్మార్ట్ వాచెస్ వచ్చినాయి. అవేంటి మన హార్ట్ బీట్ని మానిటర్ చేస్తుంటుంది, బీట్స్ పర్ మినిట్.
చేస్తుంది. అవును.
అదొక మంచి ఇండికేటర్. ఎందుకంటే చాలామందికి హండ్రెడ్ వన్ ట్వంటీ రేంజ్లో ఉంటుంది. That's eighty దాటింది బీట్స్ పర్ మినిట్ అంటే your heart muscle is not functioning properly. అది ఎక్కడ థర్టీ ఫార్టీ రేంజ్లో ఉండాలి, అంటే మీది కరెక్ట్గా మజిల్ కరెక్ట్గా పనిచేస్తున్నట్టు. సో అది వచ్చేంత వరకు వర్కౌట్ చేయాలి.
అవును.
రెండోది, మీకు హార్ట్ ఎందుకు ఎక్కువ బీట్ అవుతుంది, bp ఎందుకు వస్తుంది? మన ఆలోచన తీరు వల్ల కదా.
ఏదో మైండ్‌లో ఏదో వర్రీ పెట్టుకోను, ఏదో అగ్రెషన్ పెట్టుకోను, ఏదో కోపం పెట్టుకోను. ఇది ఉన్నప్పుడు హార్ట్ ఫంక్షనాలిటీ మనకి కరెక్ట్‌గా ఉండదు.
ఉండదు. అవును.
ఇదంతా కూడా మనకేంటంటే అనాహత చక్రం అంటాం. హార్ట్ చక్రం. మనకుండే ఎమోషన్స్, బా గుండె బరువెక్కిందిరా అంటాం. ఆలోచన జరిగేది మైండ్‌లో. కానీ గుండె ఎందుకు బరువెక్కుతుంది? ఏదన్నా బాధ, దుఃఖం వచ్చినప్పుడు ఇక్కడ నొప్పి ఎందుకు వస్తుంది? సో ఇక్కడ మనకు వచ్చే విండ్ మూమెంట్ అనాహత చక్రం ఇంబ్యాలెన్స్లో ఉన్నప్పుడు ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఉమ్.
సో మేమిచ్చే మెడిసిన్ ఏంటంటే అనాహత చక్రాన్ని బ్యాలెన్స్ చేసి మొత్తం విండ్ మూమెంట్ని రెక్టిఫై చేస్తుంది. అంటే బ్లడ్ ఫ్లో కూడా it's wind. Any movement from point A to point బిని మనం విండ్ కింద కన్సిడర్ చేస్తాం. ఆ చెరువు, నది ఇలా కదిలింది అనుకోండి, అది వాత ప్రభావమే, అంటే విండ్ వల్లే. సూర్యరశ్మి సూర్యుడి దగ్గర నుంచి ఇక్కడికి రావడం కూడా విండే. It's it's wave function. So ఇవన్నీ కూడా ఆ విండ్ మూమెంట్ని కరెక్ట్గా కంట్రోల్ చేసేది అనాహత చక్రం. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తీసుకోవాల్సిన డైట్లోని మెయిన్గా రిఫైన్డ్ ఆయిల్ తీసుకొని ఆయిల్స్ అవాయిడ్ చేస్తున్నారు, హెల్దీ ఆయిల్స్. సో ఏంటి మనకి కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ ఉంటే తప్పితే, లూబ్రికేషన్ ఉంటే తప్పితే కానీ ఫ్లో కరెక్ట్గా అవ్వదు.
అవ్వదు. అవును.
సో ఈ హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు వీళ్ళు ఏంటంటే కంపల్సరీ నువ్వుల నూనె, నెయ్యి తీసుకొని రిఫైన్డ్ ఆయిల్ ఇలాంటివి అవాయిడ్ చేసి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఆ లోపల ఉన్న బ్యాడ్ ఫ్యాట్ మొత్తం రీప్లేస్ అవుతుంది గుడ్ ఫ్యాట్ తోటి. అంటే ఓకే వీళ్ళు తినమన్నారు కదా అని ఉత్త నెయ్యి నూనె తిని కూర్చుంటే పని చేయదు.
అవ్వదు. అవును.
You need to burn that and substitute. అంటే నీకు బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ని బర్న్ చేసి అక్కడే ఇది సబ్స్టిట్యూట్ చేసినప్పుడు ఫంక్షనాలిటీ కరెక్ట్గా ఫ్లో అవుతుంది.
అవుతుంది. అవును.
సో దీంతో ఏంటంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఏదైతే మీకు బ్యాడ్ ఫ్యాట్స్ ఉన్నాయో, ఇప్పుడు పన్నీరు, చీజు అంటే మన క్లైమేట్కి డైజెస్ట్ అవ్వవు.
ఉమ్. అవును.
అలాగే ఇప్పుడు ఈ పౌల్ట్రీ బేస్డ్ ఫ్యాట్, ఎందుకంటే ఇంతకుముందు నాటుకోళ్ళకి ఏం ఫ్యాట్ ఉండేది కాదు. ఇప్పుడు ఇంతింత లావుగా అంటే బ్లాబ్స్ లాగా వస్తుంది ఈవెన్ స్కిన్ కింద కూడా వాటికి. అదే మనకి చాలామందికి స్కిన్ కింద ఫ్యాట్ డిపాజిట్స్, అడిపోజ్ డిపాజిట్స్ అన్నీ అవుతూ ఉన్నాయి చాలామందికి చూసుకుంటే. అది కూడా ప్రాబ్లం ఉంటుంది. అంటే ఎందుకంటే మనం తీసుకునే ఫ్యాట్ కరెక్ట్గా లేదు. సో ఇది చేయడం ద్వారా మనం హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, అంటే ఎక్సర్సైజ్ is very important.
అవును. అవును.
రెండోది pleasant thoughts, peaceful mind, అనాహత చక్రాన్ని రెగ్యులేట్ చేసుకోవడం.
Food thoughts
మూడోది మంచి ఫ్యాట్స్ తీసుకోవడం. ఇవన్నీ చేసుకున్నప్పుడు మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఈవెన్ ఎయిటీ నైంటీ కూడా bp రాకూడదు.
రాకుండా. Yes, right sir, thank you.